హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు మరో కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. అంటే ఎప్పుడు చికెన్ మటనే వండుతున్నారా అంటే కాదండి, కూరగాయలు వండుకుంటాం మేము. బట్ ఇలా తెచ్చినప్పుడు నేను ఒక 3 వెరైటీస్ వండి రికార్డ్ చేసి పెట్టుకుంటాను. అవి రోజు ఇట్లా పోస్ట్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఇవాళ నేను చికెన్ కర్రీ వేరే విధంగా చేయబోతున్నాను. నేను ఎప్పుడూ ఒకేలాగా చేయనండి, ఒక్కోసారి ఒక్కో రకంగా చేస్తాను. ఇవాళ చేసే విధానం మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఇంక ఈ వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసారు. ఆయిల్ వేడెక్కాక 2 లవంగాలు, ఒక చెక్క ముక్క వేసుకొని అది వేడెక్కాక అందులో ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అవుతున్న టైంలోనే ఒక పచ్చిమిరపకాయని ముక్కలుగా కోసి వేసుకోవాలి. వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేటువంటిది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే కూర బాగుంటుందన్నమాట. లేకపోతే అదే పచ్చివాసన వస్తుందన్నమాట. ఇది ఫ్రై అయ్యేలోపు మనము ఒక 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి, తర్వాత గసగసాలు వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయినట్టే అనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసుకోవాలని చెప్పాము కదా, ఆ పేస్ట్ వేసుకొని ఇంకా కలిపేసుకొని తక్కువ మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అడుగంటుతుంది కదా, అందుకని చెప్పి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి అన్నమాట. ఇది కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రై అయ్యాక ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉంటుంది కదా, ఆ టైంలో ఇందులో ఇంకా మనము మసాలాలు వేసుకోవాలన్నమాట. మసాలాలు అంటే కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని కలుపుకోవాలి ముందు.
ఇలా ఉప్పు పసుపు వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోనే గరం మసాలా, చికెన్ మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవి వేసుకొని కలుపుకున్న తర్వాత కారం అనేటువంటిది వేసుకోవాలి. ఆల్రెడీ ఇందాక టమాటా ప్యూరీలో 2 పచ్చిమిర్చి వేసాము, కూరలో కూడా ఒక పచ్చిమిర్చి వేసాము కాబట్టి మనము ఎండు కారం అనేది కొంచెం చూసి వేసుకోవాలన్నమాట. తర్వాత కారం ఏంటంటే ఎవరికి ఎంత తినగలిగితే అంత వేసుకోవాలన్నమాట. దీనికి స్పెసిఫిక్గా ఇంత అని చెప్పలేమన్నమాట. ఓకేనా? కారం కూడా వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం వాష్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసేసుకోవాలి. చికెన్ ముక్కలు వేసుకొని ఈ మనం ఇప్పటి వరకు ఫ్రై చేసుకున్న మసాలా ఏదైతే ఉందో అది చికెన్ ముక్కలకు బాగా పట్టే వరకు కలపాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా మంచిగా ముక్కలన్నిటికీ మసాలా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంతసేపు ఉంచితే దీంట్లో నుండి వాటర్ ఊరుతుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడకనివ్వాలి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయేంతవరకు ఉడికిన తర్వాత ఇందులో ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకుని, సారీ చిన్న గ్లాస్ అండి, 2 గ్లాసులు అంటే పెద్ద గ్లాసులు కాదు, టీ గ్లాస్ అంత గ్లాస్తో 2 లేదా 2.5 గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చికెన్ త్వరగానే ఉడికిపోతుంది కదా. అలా పోసేసుకొని ఇలా కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట. ఇలా గ్రేవీ చిక్కపడి ఉడుకుతున్న టైంలో కొత్తిమీర కట్ చేసి వేసుకొని కలిపేసుకొని ఇంకా ఒక 5 నిమిషాల్లో దించేసేయాలన్నమాట. ఇంకంతే, చక్కటి కమ్మటి గ్రేవీ చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని రాగి సంగటిలో లేదా రైస్లో కూడా తింటే బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching.